తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గారు. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఈ రోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ మనకి సొసైటీలో ప్రజెంట్ జరుగుతున్నదేనండి. సో దాని నుంచి ఎగ్జాంపుల్గా మనం తీసుకుని మాట్లాడుకుందాం. అయితే ప్రేమించి పెళ్లి చేసుకున్న, లేదంటే పెద్దవాళ్ళు అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న దంపతులు కొన్ని సంవత్సరాల తర్వాత మనస్పర్ధలు వచ్చి విడిపోతూ ఉంటారు. సో అప్పటి వరకు బాగున్న వాళ్ళు, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా సడన్ గా విడిపోతూ ఉంటారు. అసలు ఎవరిది లోపం అంటారు ఇలా విడిపోవడానికి?
లోపం అడిగితే నలుగురిది లోపమమ్మ.
వాళ్ళెవరు?
ఇటు అమ్మాయి అబ్బాయి ఇద్దరు, అమ్మాయి వైపు తల్లిదండ్రులు, అబ్బాయి వైపు తల్లిదండ్రులు. ఈ మూడు ఫ్యామిలీలు కాకుండా ఈ ఫ్యామిలీలోకి ఇంకొకడు వస్తాడు, స్పెషల్ వ్యక్తి. వాడు ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో, అంటే ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తి ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో మొత్తం నాశనం అయిపోతుంది. దీనికి మూల కారణం ఎలా చెప్పాలంటే అమ్మా, ఇప్పుడు తప్పు అమ్మాయిది తప్పు ఉండదు, అబ్బాయిది తప్పు ఉండదు. ఇక్కడ అబ్బాయికి కాస్త నేను ఇది నా గొప్పతనాన్ని అమ్మాయికి ప్రదర్శన చెయ్యాలి అనేటువంటిది కొన్ని ఆలోచనలు ఉంటూ ఉంటాయి. వివాహం అయ్యే వరకు ఆ అమ్మాయి వాళ్ళ పుట్టింటూ ఉంటుంది, చాలా గారాబంగానే పెరుగుతుంది, ఎలాగో పెరుగుతుంది. వివాహమై అత్తింటికి వచ్చే సమయంలో అతను భూప్రపంచంలో నాకు మాత్రమే పెళ్ళయింది అనేటువంటి విషయాన్ని ఫీల్ అవుతాడు. ఆ అమ్మాయికి నేను ఇంతటి వాడిని, ఇంద్రుణ్ణి చంద్రుణ్ణి, నా దగ్గర ఇంత డబ్బు, ఏదో రకరకాలుగా అమ్మాయిని ఇంప్రెస్ చేయటం కోసం. భార్యని ఇంప్రెస్ చేయాల్సిన అవసరం ఏముందండి?
కానీ ఈ ఇంప్రెస్ ఇదంతా కూడా పెళ్లికి ముందు ఉంటది కదండి, పెళ్ళైన తర్వాత ఏం ఉండదు కదా.
మొదట్లో ఉంటుందండి
పెళ్ళైన కొత్తలో <laughs>
ఇంప్రెస్ చేయాలి. నేనేమంటానంటే ఇంప్రెస్ అవ్వాలి అవతల మనిషి. ఇంప్రెస్ అవ్వటం ఏంటి, ఇంప్రెస్ చేయటం ఏంటి, అవ్వడం కాదు, ఇంప్రెస్ అవ్వాలి మన విధానాన్ని అనుసరించి. ఇంప్రెస్ చేయటం ఏంటి? జీవితకాలం ఇంప్రెస్ చేస్తూనే ఉంటావా? చేయలేవుగా. కొత్తగా పెళ్ళయింది, ఆ అమ్మాయిని తీసుకున్నావు, ఎక్కే ఫ్లైట్ దిగే ఫ్లైట్, అటు తిప్పే ఇటు తిప్పే హోటల్ అన్నీ తిప్పేశావు. 10 రోజులు 15 రోజులు వెళ్ళొచ్చేసావు, అయిపోయింది. ఇంట్లో ఏమీ తెలియకుండా నువ్వు ఊరు మొత్తం తిప్పేసి ఇంటికి తీసుకొచ్చి నువ్వు అది చేయి ఇది అంటే అమ్మాయికి ఏం తెలుస్తుంది? తెలుసుకోవాల్సిన చిన్న విషయం. వివాహం అయిన తర్వాత ఒక వారమో 10 రోజులు అత్తగారింట్లో ఉండి అసలు ఏంటి, ఎవరు, ఎట్లా, ఏంటి వాతావరణం, ఇంట్లో ఎవరెవరికి ఏమేమి ఇష్టం అనేటువంటిది కొన్ని రోజులు తెలుసుకున్న తర్వాత అప్పుడు హనీమూన్ కన్నా వెళ్ళు. నీకు ఒక బాధ్యత అనేటువంటిది కూడా ఉంటుంది. అదేమీ తెలియకుండా నువ్వు ముందే తీసుకెళ్ళిపోయి ఓ 10 రోజులు అమ్మాయిని శుభ్రంగా తిప్పేసేసి నువ్వు ఏదైతే చూపిస్తావో అదే నిజమనుకుంటుంది అమ్మాయి. అది పుట్టింట్లో సామాన్యంగా ఉండొచ్చేమో, ఒకవేళ అత్తింటికి వస్తే నీ గొప్పతనం కోసం నువ్వు ఎన్నో చూపించవచ్చు, అదే నిజమని అమ్మాయి భావిస్తుంది. ఆ అమ్మాయికి ఆ భావం తీసుకొచ్చింది ఎవరు?
నువ్వు జీవితకాలం ఆ భావం చూపించగలుగుతున్నావా? లోపల చినిగిపోయిన బనీన్ వేసుకున్నావు, పైనకి మాత్రం మంచి షర్ట్ వేసుకున్నావు. నీ ఇంటికి వచ్చినటువంటి అమ్మాయికి ఇవ్వాలి కాకపోతే రేపైనా నీకు లోపల ఉన్నటువంటి చినిగిపోయిన బనీన్ అని తెలుస్తుంది కదా. ఎందుకు అంత ఇంప్రెస్ చేయాల్సిన అవసరం ఏముంది? తీసుకొచ్చి ఇంట్లో పడేసావు, ఏం చేయాలో తెలియట్లా. ఆ అప్పటి వరకు చూపించిన జీవితం వేరు, ఆ తర్వాత ఆమె అనుభవిస్తున్న జీవితం వేరు, దేనికి పొంతం లేదు. అప్పుడు ఏమనుకుంటుంది అమ్మాయి, నేను మోసపోయానా, నన్ను మోసం చేశారా, రకరకాలుగా ఆలోచనలు వచ్చేస్తాయి. ఆ ఆలోచనలు ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్తుంది. అంటే అందరు అమ్మాయిల గురించి నేను చెప్పట్లేదండి, రెండు రకాల మనుషులు ఉన్నారు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మాటకి మాటకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అప్పటి వరకు ఈ 10 రోజులు కూడా తాను వలిసిందే రంభ అన్నట్టుగా ఉన్న వ్యక్తి కాస్త 10 రోజులు 15 రోజులు దాటిన తర్వాత ఏంటిరా అవును అయితే మాట ఆటోమేటిక్గా మారిపోతుంది. ఇక్కడ మీరు ఒక మాట అన్నారు, లవ్ మ్యారేజ్ అన్నారు కదా. లవ్ అనేటువంటిది కానీ ప్రేమ ఈ రెండు ఒకటే అనుకోండి, ప్రపంచంలో అబద్ధం అండి అది. నాకు తెలిసి ఆ రెండు కూడా ఒక మనిషితో అవసరం కోసం ముడిపెట్టుకున్నవే అని అంటా నేను. అదేంటండి అలా మాట్లాడతారు ఏంటండి అనొచ్చు. ఒక అమ్మాయిని ప్రేమించేటప్పుడు ఆ అమ్మాయి కోసం గంటలు గంటలు వెయిట్ చేస్తాడు. నేను వస్తున్నా, ఒక గంటలో వస్తున్నా, 5 నిమిషాల్లో వస్తున్నా అంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు వెయిట్ చేస్తాడు. అదే పెళ్ళైన తర్వాత 5 నిమిషాలు అవుతాడా? ఇక్కడ ప్రేమ బంధం అనేటువంటి ట్రాష్ అబద్ధం. ఒక మనిషితో ఒక మనిషికి కేవలం
అవసరం.
ఎందుకంటే ఆ మాట అందరి గురించి నేను మాట్లాడట్లేదమ్మా. వివాహం అయిన తర్వాత కష్టమైన నష్టమైన మూడో మనిషి చెప్పిన మాట నువ్వు ఎప్పుడైతే విన్నావో జీవిత నాశనం. అది మీ అమ్మ కావచ్చు, మీ నాన్న కావచ్చు, ఆ అత్తగారు కావచ్చు, మామగారు కావచ్చు, ఎవరైనా సరే. నీకు లైఫ్ లాంగ్ నీ భర్త, నీ భర్తకి లైఫ్ లాంగ్ నువ్వు. ఏదైనా విషయం గొడవ వస్తే కోపం దేని మీద రావాలమ్మా? గొడవ మీద రావాలి. ఏదైనా గొడవ వచ్చింది, కోపం గొడవ మీద రావాలి. ఆ గొడవ ఎక్కడొచ్చిందని తెలుసుకోవాలి. మనిషి మీద కోపం వస్తే ఉపయోగం లేదు ఇక్కడ. అంటే అసలు కోపం అంటే చికాకు పడ్డాం, దేనికోసం చికాకు పడ్డాం, విషయం ఏంటి అనేటువంటి విషయాన్ని మాట్లాడాలి కావాలి. ఇవాళ ఏముంది, ఒక చిన్న మాట పడంగానే అమ్మా అని ఫోన్ చేయగానే అమ్మాయి నువ్వు వచ్చే నేను చూసుకుంటా అని అమ్మాయి తల్లి ఫోన్ చేయటం, నువ్వు వచ్చే నేను చేసుకుంటా ఏంటి, నీకు వివాహమే 30 ఏళ్ళు అయింది, 40 ఏళ్ళు అయింది, నువ్వు నీ భర్తతో కష్టమో నష్టమో ఉండి సంతానాన్ని కానీ ఇప్పుడు ఆ అమ్మాయికి పెళ్లి చేసావు, ఏం చెప్పాలమ్మా? అత్తగారింటికి వెళ్ళిన తర్వాత కష్టమైనా నష్టమైనా నువ్వు ఒక్కడే ఉండాలి, పుట్టింటి పరువు మెట్టినింటి పరువు నువ్వు కాపాడాల్సిన బాధ్యత నీదే అమ్మా. ఇలా అయిన దానికి కందాన్ని నాకు ఫోన్ చేసేది చెప్పకు అని చెప్పాల్సిన బాధ్యతలు ఉండాల్సినటువంటి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇంటికి వచ్చి అంటే కన్న కూతురు జీవితాన్ని చేతులారా వీళ్ళే నాశనం చేస్తున్నారు.
పాడు చేస్తున్నారు.
First of all. రెండు, అత్తింట్లో ఏదైనా విషయం వస్తే ఆ పిల్లవాడు సమర్థవంతంగా ఎదుర్కోగలగాలి, సమర్థవంతంగా ఎదుర్కోగలగాలి.
అమ్మని అమ్మ అల్లం పెళ్ళాం బెల్లం అయిపోతుంది రాగానే. ఇద్దరినీ కూడా చాలా జాగ్రత్తగా చేసుకుంటూ రావాలి. ఎందువలన ఎప్పుడైతే కనుక నీ భార్య చూస్తుండగా మీ అమ్మను నువ్వు ఎదిరించావో, నీకెంత ఎదిరమ్మా అని చెప్పి అటువంటిగా అమ్మాయి ఎదిరించడం మొదలు పెడుతుంది. నువ్వు మీ అమ్మగారిని నువ్వు గౌరవించడం మొదలు పెడితే ఆ అమ్మాయి కూడా అత్తయ్య గారు అంటే ఆయనకు చాలా ఇష్టము, గౌరవించడం మొదలు పెడుతుంది. నీకే నీ యొక్క తల్లిదండ్రుల మీద గౌరవం లేనప్పుడు అమ్మాయి ఎలా గౌరవిస్తుంది? తెచ్చుకోండి ఇది. ఇకపోతే ఇంకొక విషయం, ఇద్దరు సంభాషణ వచ్చినప్పుడు ఏదైనా ఉన్నప్పుడు ఏమన్నా అనుకుంటారేమో అనేటువంటి దానికన్నా విషయం ఇక్కడితో అయిపోవాలి. చిన్న మాట వచ్చింది, నాకు సారీ చెప్పాలి, ఇగో, అది మనిషి చాలా గొప్పతనం అనుకుంటారు. అది మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు. నేను మాట్లాడకపోతే నన్ను బతిమలాడాలి వచ్చి, ఏదన్నా కనుక బుజ్జగించాలి, అప్పుడు నాకేది కావాలి, నాకు అది ఇస్తేనే ఇది ఇస్తేనే, అది గొప్పతనం అనుకుంటారు. చాలా అల్పబుద్ధి అండి అది. మనం ఉండే విధానాన్ని అనుసరించి మనం చూపించే ప్రేమకి వాళ్ళు మనం అడగకుండా మనకి ఏదైనా తీసుకొచ్చి ఇచ్చేటట్టుగా ప్రవర్తించాలి. అంతేకాని అలుగుతాను, నా అలగ తీర్చాలంటే అది కొనిపెట్టు ఇది కొనిపెట్టు అని అంటే అతని సంపాదన ఎంత, అతని వ్యవస్థ ఎంత. వాళ్ళని చూసి పులిని చూసి నక్క వాత పెట్టుకుందని చెప్పి ఎవరో ఎట్లాగో ఉండి ఏదో చేశారని చెప్పి నాకు కూడా అలా కావాలంటే లేకపోతే దొంగతనం చేయాల్సి వస్తుంది, లేదంటే అప్పులు చేయాల్సి వస్తుంది. సుఖవంతమైన జీవితం ఏమవుతుంది, ఒడిదుడుకు వెళ్ళిపోతుంది, అప్పులు పాలైపోతారు. అంటే నేను సంతోషపెట్టాలి, ఇంప్రెస్ చేయాలి నేను, లేకపోతే నీకు కోపం చేంజ్ చేస్తాను భయం. మనం ఏంటి, మనకి ఎంత సంపాదన వస్తుంది, నువ్వు నీ ప్రేమను అతని మీద ప్రదర్శిస్తుంటే, ప్రదర్శన కాదు, నీ ప్రేమ అతను చూపిస్తూ ఉండాలి. నువ్వు ఎంత ప్రేమగా అతన్ని చేస్తున్నావో ఆ ప్రేమ అనేటువంటిది నీకు ఏది కావాలో అడగకుండా తీసుకొచ్చేటట్టుగా అతను తనను తను మోల్డ్ చేసుకోగలుగుతాడు. ఎప్పుడైతే నీలో నీకు ఒక రకమైన వాళ్ళు చెప్పారనో, లేదంటే మీకు ఇంకొక అక్కో చెల్లెలో ఉంది పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు మెళ్ళో హారాలు వేసుకున్నారు, నగలు వేసుకున్నారు చెప్పి నీకు ఎప్పుడైతే ఒక కోరిక పుట్టిందో ఆ స్థాయి మనకు ఉన్నదా లేదా, నా భర్తకు ఆ పొజిషన్ ఉందా లేదా, టైం పట్టచ్చు. ఇవాళే నేను రాజ్యరంపాలు పెట్టేసేస్తే రేపు నా పరిస్థితి ఏంటి అనేటువంటి ఒక చిన్న ఆలోచన రావాలి. అది రాకుండా ప్రతిదానికి నాకు షాపింగ్కి రావాలి అంటే ఇందులో సమర్థించుకుంటూ జాగ్రత్తగా ఉన్న దాంట్లో పొందిగ్గా చూసుకునే వాళ్ళు ఉన్నారు. ఉన్నది సరిపోదని చెప్పి విచ్చలవిడిగా ఎలాగా ఉండాలా వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇది అంటే ఎలా ఉంటే జీవితం మనం విడిపోకుండా ఉంటాము అని. అంటే పిల్లవాడు కూడా, నేను మగవాళ్ళకి మాత్రం ఒక మాట చెప్తానమ్మా, వేరే ఇంటి ఆడపిల్ల నిన్ను ప్రేమించో లేదంటే నిన్ను నమ్మో నిన్ను పెళ్లి చేసుకుని నీ ఇంటికి వచ్చి తన నుంచి నీ వంశానికి మూలస్తంభంగా నిలుస్తుంది తను, నీకు వంశాన్ని ఇస్తుంది తను. అటువంటి అమ్మాయి గబిక్కిన కోపం వచ్చి నేను ఒక మాట అంది, పడు, ఎందుకు పడాలండి నేను అంటావు కదా, అవునా? నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించినప్పుడు అమ్మాయి వెంట ఎలా తిరుగుతావు నువ్వు? హచ్చి కుక్క పిల్లలాగా తిరుగు. తిట్టినా సరే ఏదన్నా సరే sorry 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 ఎన్ని సారీలు వస్తాయి అందులో? కొన్ని లక్షల సారీలు వస్తాయి కదా. నీ భార్యకి నువ్వు ఏనాడైనా సారీ చెప్పావా? సారీ చెప్పక్కర్లా. రోజుకు ఒక్కసారి I love you అని చెప్పొచ్చుగా, చెప్పగలరా? చెబితే బంధం ఎంత గట్టిగా ఉంటుందండి. ఆమె కోపం వచ్చింది, తిట్టింది, ఓకే, నన్నేగా తిట్టింది. ఆమె ఎవరిని నమ్మొచ్చింది? మీ అమ్మనో మీ నాన్ననో మీ తమ్మున్నో మీ అన్నయ్యనో మీ బంధువులనో నమ్మిరాలా. అందరినీ వదిలేసి కేవలం నిన్ను నమ్మి నీతో తన జీవితం సంతోషంగా ఉంటుందని నిన్ను నమ్మొచ్చింది. తనకి ప్రేమ వస్తే ఎవరి మీద చూపిస్తుంది? ఆనందంగా ఉంది కానీ నీకు అప్పుడు, మరి కోపం వస్తే ఎవరి మీద చూపిస్తుంది? దాన్ని కూడా ఆనందంగా భరించు. భరించినప్పుడు ఒక్కసారి, రెండుసార్లు, మూడుసార్లు అమ్మాయి అర్థం చేసుకోలేకపోవచ్చు. నాలుగోసారి నేను ఏమంటున్నా నా భర్త అర్థం చేసుకుంటున్నాడు, నన్ను ఒక మాట అనట్లేదని చెప్పి ఐదోసారి అంట మానేస్తుంది. దీనికి ఒక చిన్న నా జీవితంలో జరిగిన ఉదాహరణ చెప్పంటారా? నాకు 7 సంవత్సరాలు ఉన్నప్పుడు, అంటే ఇటువంటి కొన్ని అనుభవించే వస్తాయి. నాకు 7 సంవత్సరాలు మా నాన్నగారు భద్రాచలం గుళ్ళో పారాయణ చేసేవారు. అక్కడ ఏమనుకోద్ది చెప్తున్నాను, రామస్వరూప్ గారు ఒక ఆయన ఉన్నారు. ఆయన ప్రతిరోజు నాకు ఇంత లడ్డు ఇచ్చేవారు. నాకు 7 సంవత్సరాలు, మంచి సువాసనతో లడ్డు రోజు తినేవాడిని. కర్మ ప్రారంధము తినే తినే దాన్ని చెడగొట్టుకోవడం అంటారు చూసారా, ఏమీ తోచక, అంటే నేను ఎప్పుడూ కూడా రామస్వరూపు గారు అని పిలిచేవాడిని. వాళ్ళ కొలిక్కి ఎవరు రామస్వరూపు అని పేరు పెట్టి పిలవడం విన్నా, ఓకే గారు అని పిలవకూడదు అనుకొని అవతారికి రామస్వరూపు అని పిలిచా. ఆయన కళ్ళు పెద్ద పెట్టి చూశారు. నాకు భయం వేసింది. రోజు గుడికి రావటం మానేశా. దానివల్ల ఏమైంది, నా లడ్డు నాకు రావటం పోయింది.
లడ్డు మిస్ అయింది.
రోజు ఖచ్చితంగా ఆయన ఓ లడ్డు ఇచ్చేవాడు నాకు. గుళ్ళోకి రాకపోతే ఒకవేళ మా నాన్న తిడతారు అని భయం. 4 రోజులు గడిచింది, లడ్డు నాకు రావట్లా. గుళ్ళోకి వెళ్ళాలంటే ఆయన ఎట్టుంచి వస్తాడో తెలియదు, పట్టుకుంటే చెవులు మెలేస్తారు. నేను 7 ఏళ్ళండి పిల్లాన్ని, చెవులు మెలేస్తారు, తిడతారు. 2 మా నాన్నకి చెప్తానే మనకు భయం. మా నాన్నకి చెప్పాడంటే ఉన్న బలాన్ని గుండ తీసి పత్తి పెట్టేస్తారండి. మీరు దూర్వాసురుని విశ్వామిత్రుని చూడలేదు, మా రెండు కలిపితే మా నాన్నగారు. దూర్వాసురుని విశ్వామిత్రుని కలిపితే మా నాన్నగారు అంత క్రమశిక్షణగా ఉంటారు, పాతేస్తారు అక్కడ. అంటే అటువంటిది నా బాధ అంతా అయింది, నా లడ్డు పోయింది నాకు. ఆయన అటు చూస్తుంటే నమస్కారం రామస్వరూప్ గారు అన్న అన్నారు. 3 రోజులు 4 రోజులు 5 రోజులు నమస్కారం అంటే నా నాన్న అని చెప్పని లడ్డు ఇచ్చేశారు. అంటే మనం తప్పు చేయటం అనేటువంటిది ప్రతి మనిషి యొక్క నైజం, సహజంగా చేస్తారు. దాన్ని మనం తప్పు చేయటం వల్ల మనం ఏం కోల్పోయాము అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకొని, తొందరపాటు వల్ల మనం చేసిన దానికి ఏం కోల్పోయామని మనల్ని మనం తెలుసుకొని దాని నుంచి 4 సారీలు చెప్పుకుందాం, ఏమవుతుంది?
చచ్చిపోతామా ఏమన్నా? కిరీటం కింద పడిపోతుందా? నేను 4 రోజులు చెప్పి ఐదో రోజు నా లడ్డు నాకు వచ్చిందిగా. సో 4 రోజులు అమ్మాయికి అపేక్షిస్తాను, కొత్తగా పెళ్ళి వచ్చింది కాబట్టి ఏదో ప్రేమో చనువో ఏదో 4 మాటలు 4 సార్లు అంటుంది. ఐదోసారి నా భర్త ఏమన్నప్పటికీ కూడా ఒక మాట అంటే అని చెప్పి తను తను అర్థం చేసుకొని ఉంటుందిగా, ఆ బంధం గట్టిగా ఉంటుంది కదండి. మీరు ఇంకో మాట అడగచ్చు ఇప్పుడు, అదేంటండి ఇందాక మీరు బంధం నేను నమ్మను అవసరమే అన్నారు కదా, ఇప్పుడు బంధం గొప్పగా ఉంటుంది అన్నారు కదా, నమ్మను అంటాను కారణం చెప్పంటారా? ఇది జాగ్రత్తగా వినండి. వివాహం చేసుకున్నారు, నా భార్య అంటే నాకు అమితమైన ప్రేమ, అమితమైన ప్రాణం, ఓకే. నా భర్త అంటే నాకు అసలు ఈ ప్రపంచంలో నాకు కోట్ల రూపాయలు నా దగ్గర వేసినా నాకు భర్త అన్నా నాకు భర్తకు మించి ఎవరు లేరని చెప్పి మొదటి నెల రోజుల విధానం ఇదే కదా, కాదంటారా?
అవునండి.
తప్ప?
అవునవునవును.
మొదటి నెల రోజులే ఇది. అబ్బో అసలు సరే అదంతా వేరే విధానం, మొదటి నెల రోజుల పాటు. తర్వాత కొంతకాలం తర్వాత ఆ పిల్లవాడికి సరైన సంపాదన లేదు, కుటుంబాన్ని పోషించలేకపోతున్నాడు అంటే విడాకులు తీసుకొని అనుకుంటారు అనుకోరా?
అనుకుంటారు.
ఒకవేళ ఆ అమ్మాయికి తన నుంచి సంతానం కలగట్లేదు, అమ్మాయికి సంతానం కలిగే యోగ్యత లేదు అని అంటే విడాకులు తీసుకుంటారో తీసుకోవట్లేదు?
తీసుకుంటారు.
బంధం ఏముందండి అక్కడ? బంధం అనేటువంటిది నిజమైతే సంపాదన ఉన్నా లేకపోయినా ఉన్న దాంట్లో గోరుముద్దలు తిని ఉండాలని ఆలోచించాలి. నిజంగా ఒక మాట చెప్పంటారండి, పాపం వీళ్ళు ఆటో నడిపే వాళ్ళు కానివ్వండి, రిక్షా నడిపే వాళ్ళు కానివ్వండి, ఈ బండ్లు మీద అరటిబళ్ళు వాళ్ళ కుటుంబం ఉన్నంత సంతోషంగా మనం ఉండమండి. ఆ వచ్చే రూపాయిలోనే అతను పావులా మందు తాగేసినా, ఓ పావులా ఇష్టం వచ్చేది తిన్నా, ఓ పావులా ఇంటికి ఇస్తాడు. ఆ వచ్చే రూపాయితో కడుపు నిండా తిని ఆ దంపతులు హాయిగా ఉండరండి.
తృప్తిగా ఉంటారు వాళ్ళు.
ఆ తృప్తి ఎవరికైనా సంపాదించుకునే వాళ్ళకి ఉందా? 25,000 పైన సంపాదించి ఏ ఒక్కడికి ఆ తృప్తి లేదు, ఉందా? వాళ్ళలో వీళ్ళలో ఉంటే వాళ్ళ దగ్గర లేదంటే వీళ్ళ దగ్గర ఉన్నది ఏంటండి? మనశ్శాంతి. ఉన్న దాంట్లో తృప్తి పడాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు అనుకున్నారు, ఎంతకాలమైనా మనం అరటిపళ్ళు అమ్ముకుంటూనే మన జీవితం గడవాలని ఫిక్స్ అయిపోయారు. కాబట్టి ఉన్న దాంట్లో మనం సుఖంగా ఉందాం, నా పిల్లలనైనా బాగు చేద్దామనే ప్రయత్నం అన్నారు. మనం ఏంటి ఆ సుఖం అనేటువంటి దానికి అలవాటు పడిపోయి తృప్తి అనేటువంటిది వదిలేసేసేసి వచ్చేది సరిపోతుంది ఇంకా ఏదో కావాలని చెప్పి అది లేదు కాబట్టి నువ్వు నాకు అక్కర్లా, నువ్వు నాకు సంతానాన్ని లేదు కాబట్టి నువ్వు నాకు అక్కర్లా, విడిపోతున్నావు. ఇక్కడ బంధం ఎక్కడుందమ్మా? చాలా తప్పది. ఇప్పుడు నాకు వివాహమై 25 ఏళ్ళు అయిందండి, నాకు 40 ఏళ్ళు, 17 అంటే వివాహం చేశారు. నా భార్యకి ఇంకా మెచ్యూరిటీ కాలే, పెద్ద మనిషి కూడా కాలే, 5 రోజులు వివాహం చేశారు నాకు. మేమేమన్నా చక్కగా అన్యోన్యంగా దాని పేరు ఏమంటారు, మల్లె తీగల్లాగా ఉన్నామా? బిల్లిగజ్జాలు వస్తాయి ప్రతి చోట, రాకుండా ఉండవు. రాకపోతే సంసారమే కాదు, ఏది వచ్చినా గబిక్కి నేను ఒక మాట అన్నాను అనుకోండి, బయట 10 రకాలుగా ఆయన వ్యవహారం చేసుకొస్తున్నారు, ఏదో చికాకులు ఒక మాట అన్నారులే, గబిక్కిన తనకి ఏదైనా కోపం వచ్చి ఒక మాట అంటే అవును తను ఏదో చెప్పింది నేను వినలేకపోయి ఉండొచ్చు, కోపం దానికి కోపం బాధ ఉండొచ్చు, ఎవరన్నా అంటే మీ ఇద్దరమే ఇక్కడ ఉంది కాబట్టి తన కోపం నా మీదే చూపిస్తుంది అని ఆ ఒక్క క్షణం మౌనంగా ఉంటే ఓ 10 నిమిషాల తర్వాత మళ్ళీ ప్రశాంతత అయిపోతుందిగా.
ఆ ఒక్కటి కావాలండి విడిపోకుండా ఉండాలంటే ఓర్పు, సహనం, ఓపిక, ఆ ప్రేమని పరిచయం చేయటం, ఇది చాలమ్మా.
అంతే. నిజంగానే. ఈ రోజు లేనిది ఏంటంటే ఆ ఓపిక సహనాలు లేక యాంత్రికంగా అయిపోయి మనిషి దానికి కూడా టైం తీసుకోక టైం కూడా ఇవ్వలేక అన్నట్టుగా అయిపోయారు.
అంతే.
సో చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలండి.